చిన్నశంకరంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో సీఎం కప్ క్రీడా పోటీలు ఉత్సాహభరితంగా కొనసాగుతున్నాయి. ఓవైపు ఆనందోత్సవాలు, మరోవైపు ఉద్రిక్త పరిస్థితుల మధ్య క్రీడలు కొనసాగుతున్నాయి. మండల కేంద్రంలోని కబడ్డీ పోటీల్లో గవ్వలపల్లి తండా, అంబాజీపేట గ్రామాలకు చెందిన క్రీడాకారుల మధ్య పాయింట్ల విషయంలో గొడవకు దారితీసి స్వల్ప ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అంబాజీపేట గ్రామానికి సంబంధించిన క్రీడాకారులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోకపోవడంతో పాటు సెక్రటరీ అందజేసిన ఆధార్ కార్డు జిరాక్స్ పత్రాల్లో లేని వ్యక్తి క్రీడల్లో పాల్గొని గొడవకు దారితీయడంతో అంబాజీపేట గ్రామానికి చెందిన టీంను డిస్మిస్ చేసినట్లు అధికారులు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్రీడాకారులను శాంతింపజేసి క్రీడలు కొనసాగే విధంగా చేశారు.
సీఎం కప్ మండల స్థాయి క్రీడలలో భాగంగా శంకరంపేట ఆరు మండలంలో జూనియర్ కళాశాల మైదానంలో పదో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న ఈ పోటీలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు రెండవ రోజు. ఈరోజు వాలీబాల్, కబడ్డీ ఫైనల్ అయిపోతాయి. రేపు అథ్లెటిక్స్ కాంపిటీషన్స్ ఉంటాయి. అవి అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. వీళ్ళందరికీ కూడా నేను సందర్భంగా ఈ స్పోర్ట్స్ మెన్స్కు, క్రీడాకారులకు విన్నవించేది ఏంటంటే, మీ అందరూ కూడా స్పోర్టివ్ స్పోర్టివ్గా గేమ్స్ ఆడుతూ పీఈటీలకు కానీ ఈ కార్యక్రమం నిర్వహించే అధికారులకు కానీ కోఆపరేషన్ చేయవలసిందిగా అందరికి కూడా కోరుతున్నాను. అలాగే మా పంచాయత్ సెక్రటరీలు ప్లస్ ఇక్కడ డిప్యుటేషన్ చేసిన ఉపాధ్యాయ సిబ్బంది అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ క్రీడలు విజయవంతంగా ముగించవలసిందిగా ఈ మీడియా ద్వారా స్పోర్ట్స్ క్రీడాకారులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. వాలీబాల్ పదహారు, కబడ్డీ పదకొండు, ఖోఖో ఆరు టీంలు వచ్చినాయి. అలాగే రేపు అథ్లెటిక్స్లో కూడా వివిధ గేమ్స్లో పాల్గొన క్రీడాకారులు పాల్గొంటారు. ఇందు మూలంగా వాళ్ళందరికీ కూడా మీ మీడియా ద్వారా తెలియజేయాలంటే ప్రశాంతంగా స్పోర్టివ్నెస్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఓడిపోగానే ఒక పాయింట్ రాగానే గొడవలు పెట్టుకుంటా అనే పద్ధతి కరెక్ట్ కాదు. అది స్పోర్టివ్నెస్ ప్లస్ క్రీడాభావం, స్నేహభావం పెరుగు పెంపొందించడానికి క్రీడలు మనం నిర్వహిస్తున్నాము. దాన్ని చాలామంది ఓవర్కమ్ చేస్తున్నారు.